Vidya Iyer ఈ పేరు బహుశా తెలుగు వాళ్లకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు గాని సంగీత ప్రపంచానికి ఆమె బాగా స్వరపరిచితురాలే. తన అమోఘమైన గరళంతో, అద్భుతమైన గానంతో ప్రేక్షకులలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకుంది. ఇప్పుడు విద్య అంటే అందరికీ తెలుసు. అదేదో సినిమాలో మెగాస్టార్ చెప్పినట్టు చరిత్రలో నీకంటూ ఒక పేజీ ఉండాలి అనేలా యూట్యూబ్లో తనకంటూ ఒక పేజీని క్రియేట్ చేసుకుంది. అది అలాంటి లాంటి పేజీ కాదు, కొన్ని మిలియన్స్ ఫాలోవర్స్ని సంపాదించుకుని ట్రెండింగ్లో ఉందా పేజ్. యూత్లో విద్యకి ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు, ఏకంగా యూత్ ఐకాన్గా మారిపోయింది విద్య. రెండు వేల పదిహేనులో VidyaVox అని ఒక పేజీని క్రియేట్ చేసి తన సెక్సీ వాయిస్ని ప్రపంచానికి పరిచయం చేసింది. అయితే VidyaVox అని ఈ పేజ్కి తొంభై మిలియన్ వ్యూస్ రావడం మామూలు విషయం కాదు. తమిళనాడు Chennai కు చెందిన Vidya Iyer అమెరికాలోని Virginia లో పుట్టి పెరిగింది. తన గురువు డీకే నాగరాజన్ దగ్గర కర్ణాటిక్ మ్యూజిక్ను నేర్చుకుని భారతీయ ఘనతను ఖండాంతరాలకు చాటి చెప్పింది విద్య. తనకు ఇంత పేరు రావడానికి కారణం మాత్రం తనకు మాత్రమే సొంతమైన వివిధ భాషల పాటలను తన స్టైల్లో పాడటమే. వెరైటీ లాంగ్వేజ్లో పాటలను మిక్స్ చేసి ఒరిజినల్ ఫ్లేవర్ను ఏమాత్రం పోనీయకుండా తన వాయిస్తో ఇంకాస్త హొయలు జోడించి మరింత వన్నె తెస్తోంది. అందుకే Vidya Iyer వాయిస్కి ఫ్యాన్స్ బానిసలవుతున్నారు. హిందీ సాంగ్తో ప్రారంభించి అక్కడి నుండి తమిళ్కి, తమిళ్ నుండి ఫ్రెంచ్కి, ఫ్రెంచ్ నుండి తెలుగుకి, తెలుగు నుండి భోజ్పురికి, భోజ్పురి నుంచి మలయాళంకి, ఇలా ఎక్కడి నుండి కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా తన వాయిస్ని మౌల్డ్ చేసి ఫ్యాన్స్ని మాయ చేస్తోంది ఈ చిన్నది. అంతేకాదు, ఆ పాటకి తగిన మ్యూజిక్ని కూడా తనకు నచ్చేలా మార్చుకుని మనకు మెచ్చేలా చేస్తోంది. బహుశా అదే ఆమెకు ఉన్న నైపుణ్యమేమో. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే Vidya Iyer అలంకరణ చాలా డిఫరెంట్గా ఉంటుంది. తన వాయిస్కు తగ్గ అందం, అందానికి తగ్గ అలంకరణ, అలంకరణకి తగ్గ అభినయం. అమెరికన్ అయిన శంకర్ టక్కర్ దగ్గర తన సిస్టర్ వందనాతో కలిసి ఇచ్చిన పర్ఫార్మెన్స్లు యూట్యూబ్లో వైరల్ అయ్యాయి. Thanks for watching Oneindia Telugu. For more details please subscribe Oneindia Telugu. Don't forget share and like. Thank you.